Hello అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఫేస్ ప్యాక్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. థర్టీ ఇయర్స్ నుంచి అయితే మరీ ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. మీ చర్మం ముడతలు పడుతుందని కంగారు పడుతున్నారా? కానీ కొంతమందిలో చిన్న వయసులోనే స్కిన్ ముడతలు అనేది ఏర్పడి అస్సలు వయసు కన్నా కూడా చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటారు. అలా వయసు తక్కువగా కనిపించి మీ స్కిన్ అనేది స్టిఫ్గా ఉండేలాగా చేస్తుందన్నమాట ఈ ఫేస్ ప్యాక్. మీ స్కిన్ ముడతలనే కాదండి, ముడతలు లేని స్కిన్ కూడా స్టిఫ్గా వచ్చి నిగ నిగ మెరిసిపోతూ మీరు యంగ్గా కనిపించే ఈ ఫేస్ ప్యాక్ అనేది మీరు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది నేను కిచెన్లోకి వచ్చే చెప్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా త్వరగా తయారు చేసుకోవచ్చండి. ముఖమంతా కూడా చందమామలాగా కాంతివంతంగా క్లీన్గా అయిపోతుందండి ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. మీకు చిన్న వయసులోనే అసలు ముడతలు ఏర్పడటానికి కారణాలు ఏంటనుకుంటున్నారా? తక్కువ నీరు త్రాగటం వల్ల అండి. ప్రతి ఇరవై కేజీల బరువుకి ఒక లీటర్ చొప్పున నీళ్లు కానీ మీరు తాగారు అంటే ఎంత యంగ్గా ఉంటారోనండి. మీరు తక్కువ నీరు తాగి పోషకాలతోటి నిండిన ఆహారం తీసుకోకపోవటం వల్లే మీ చర్మం అనేది దెబ్బతింటుందన్నమాట. మంచి ఫుడ్ తీసుకొని మరిన్ని నీళ్ళు తాగితే వాటి వల్ల మీ చర్మం దెబ్బతినకుండా చక్కగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేసామండి. ఫస్ట్ మీరు ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానండి. అవిసె గింజలు అంటాం కదా మనం తెలుగులో. ఇవి చాలండి మీరు యంగ్గా కనిపించడానికి. ఈ జెల్ అసలు ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నానండి. పావు డబ్బాతో నేను తీసుకున్నాను కదా అవిసె గింజలు అనేది, లీటర్ వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే నాకు ఫేస్ ప్యాక్లన్నిటికీ కూడా నేను ఈ జెల్ అనేది వాడుతూ ఉంటాను కాబట్టి నేను ఒకసారి తయారు చేస్తూ ఎక్కువ తయారు చేస్తున్నానండి. మీకు అవసరమైనంత అందులో వేసి చూపిస్తాను. ఈ జెల్ అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. స్టవ్ వెలిగించి మీరు స్టవ్ మీద ఈ ఫ్లాక్స్ సీడ్స్ పెట్టిన తర్వాత ఒక్కసారి మరుగు వస్తుంది కదా పొంగులాగా, అలా పొంగు రాగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అలా వేడవుతున్నాయి. మీడియంలో ఉంచుకొని మనం ఉడికించుకోవాలి. ఈ జెల్తో తయారు చేసిన ఫేస్ ప్యాక్ అనేది మీరు వాడుకోవటం వల్ల మీ చర్మం ముడతలు పూర్తిగా తగ్గిపోతాయండి. కొంతమంది లావు అయ్యి సన్నపడతారు కదా, వాళ్ళకు కూడా స్కిన్ ముడతలు అనేది వస్తుంది కదా, వాళ్ళు కూడా ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. తొంభై సంవత్సరాల వాళ్ళు కూడా అడుగుతున్నారు, మా స్కిన్కి కూడా ముడతలు పోతాయా అని. మనం ఎప్పుడైనా ఏ వయసులోనైనా సరే మనం జాగ్రత్తలు తీసుకొని కొంచెం మంచి ఫుడ్ తీసుకుంటే ఏ వయసులోనైనా మనం బ్రతికినన్నాళ్ళు మనం అందంగానే కనిపించవచ్చండి. కాకపోతే కొంచెం ఓపిక, ఓర్పు, సహనంతో మనం ఇవన్నీ చేసుకొని మనం కేర్ తీసుకోవాలన్నమాట. మనం ఈ జెల్ వేసినందువల్ల మీ స్కిన్ పైన ఉన్న ముడతలు, గీతలు అలాంటివి మొత్తం కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. చూస్తున్నారు కదా ఎలా మరుగుతున్నాయో ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. జస్ట్ జిగురు అనేది వచ్చేసిందండి. ఈ అవిసె గింజల్లో ఉన్న జిగురు మొత్తం ఒక్కసారి వేడి అవ్వగానే అలా పొంగు రాగానే పూర్తిగా అందులో ఉండే జిగురు మొత్తం వాటర్లోకి దిగిపోతుంది. ఇలానే మీరు ఈ జెల్ తయారు చేసుకోవాలంటే మీరు తయారు చేసుకోండి. ఇక మరిగిన తర్వాత మహా అయితే రెండు నిమిషాలు మూడు నిమిషాలు చాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి ఈ అవిసె గింజల జెల్ అనేది. ఈ అవిసె గింజల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చర్మాన్ని హైడ్రేట్ చేయకుండా సహాయపడతాయి అన్నమాట. దీంతో మన చర్మం అనేది దృఢంగా మారుతుంది ఇది వేసుకున్నందువల్ల. అదనంగా కూడా ఇది కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుందన్నమాట. పెరిగిన కొలాజన్ ద్వారా మన చర్మం అనేది గ్లో కూడా మనకి పెరుగుతుంది. పొడి చర్మం ఉన్నవారికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చర్మం పొడి బారిపోయినట్లు ఉంటుంది కదా, అలాంటి స్కిన్లకు కూడా ఈ ప్యాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది ఒక వరం లాంటిదన్నమాట. మనం ఏ ప్యాక్లు వేసినా ఒక జుట్టుకనే కాదు, మనం ఇది పౌడర్ చేసుకొని తిన్నా కూడా సన్నబడతారు. ప్రతి దానికి కూడా ఈ అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ చేసే మేలు అంతా ఇంత కాదండి. ఇప్పుడు ఆ జెల్ మొత్తం స్ట్రెయిన్ చేసాం కదా, ఒక పక్క నుంచేద్దాం. ఇప్పుడు చూస్తుంటే చూడండి వాటర్ లాగా కొంచెం పలచగా అనిపిస్తుంది కదా, వేడి ఆరిపోయేసరికి చిక్కగా జిగురులాగా వచ్చేస్తుంది అనమాట. అది పక్కన పెట్టుకొని చల్లారుతుంది. బిర్యానీ ఆకులు తీసుకున్నానండి, ఒక అర డజను బిర్యానీ ఆకులు. ఈ ప్యాక్ తయారీకి ఒకటి రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకున్నాం. వన్ బై వన్ కొంచెం ప్రాసెస్ పడుతుందండి ఇది. మీరు చేసుకోలేని వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ ఫేస్ ప్యాక్ అనేది మేము రెడీ చేసి మీకు పంపిస్తామండి. మూడు వందల అరవై ఐదు రోజులు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ ఫేస్ ప్యాక్ అనేది అవైలబుల్గా ఉంటుందండి మీకు. అర డజను బిర్యానీ ఆకులు వేసి పావు గ్లాస్ వాటర్ పోసామండి. మీడియంలో పెట్టేసి మనం ఆ వాటర్ అంతా కూడా పావు గ్లాస్ అయ్యేలాగా ఇంకిచ్చుకుందాము. ఆ ఆకుల్లో ఉండే సారం మొత్తం వాటర్లోకి దిగిపోతుందన్నమాట.
ఈ బిర్యానీ ఆకులో నుంచి దిగిన వాటర్ మనం ఈ ఫేస్ ప్యాక్లో యూస్ చేయటం వల్ల మీకు నల్లటి వలయాలు ఉంటాయి కదా కళ్ళ కింద, అలా వలయాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇది రోజు మీరు వేసుకున్నా కూడా ఎంతో ఉపయోగకరం అండి. మీకు స్కిన్కి అనేది అంత ఉపయోగపడుతుంది. చూడండి, పావు గ్లాస్ అయ్యేలాగా మీరు ఇంకించుకొని స్ట్రెయిన్ చేసుకోబడలేదండి. ఆకులే కదా, స్పూన్ తోటి పక్కకు పెట్టుకొని ఆ వాటర్ తీస్తే కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. మామూలు వైట్గా ఉండే వాటరు ఆ కలర్ వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవి రెండు రెడీ చేసుకున్నాం కదా, ఇవి రెండు మనకి ఈ ప్యాక్లోకి ఉపయోగం అండి. మనం ఈ ఫేస్ ప్యాక్ అనేది డబుల్ బాయిల్ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాత పాన్లో కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టేశాను. ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఒకటిన్నర స్పూన్ నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి, మొక్కజొన్న పిండి. మీ చర్మం అనేది మెరిసిపోయేలాగా చేసుకోవాలని అందరికీ ఉంటుంది కదండి, యంగ్గా ఉండాలని కూడా అందరికీ ఉంటుంది కదా. కానీ కొన్ని రకాల టిప్స్ అనేవి పాటిస్తూ ఉంటారు కదా, అందులో అందులో ఈ మొక్కజొన్న పిండి మెయిన్ పాత్ర పోషిస్తుందండి. ఇది నెంబర్ వన్గా మన స్కిన్కి అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఇవన్నీ కలుపుతున్నాం కాబట్టి ఈ ప్యాక్ అనేది అంత బాగా మనకి పనిచేస్తుంది. స్టవ్ వెలిగించుకొని ఈ మొక్కజొన్న పౌడర్ని డబుల్ బాయిల్ చేసుకోవాలండి. స్పూన్ తోటి తిప్పుతూనే ఉండాలి. మనం కొద్దిగా వదిలేసాము అంటే ఉండగడుతుందన్నమాట. అందుకని చెప్పి మీరు స్టవ్ మీద పెట్టి అది వేడెక్కువ కొద్దీ మనం స్పూన్ తోటి గిరగిర గిరగిర తిప్పుతూ ఉండాలి. తిప్పేసరికి ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఈ మాదిరిగా అయితే చాలండి, మరి జారుగా వద్దు, గట్టిగా వద్దు. చూశారు కదండి, మనం ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాము. మనకి ఆ పేస్ట్ అనేది ఎంత వచ్చిందో చూసారు కదా. ఇందులో మనం ఇంకా అన్నీ వేసి కలిపేసరికి మనకి ఫేస్ ప్యాక్ అనేది బాగా ఎక్కువగా వస్తుంది. ఒక్కసారి చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ ప్యాక్ని మూడు నాలుగు నెలలు వాడుకోవచ్చండి. ఇంకా ఎక్కువ కూడా వాడుకోవచ్చు. మనం తడి చేతులు పెట్టుకోకుండా మీరు వాడుకుంటే ఆరు నెలలైనా ఫ్రిడ్జ్లో ఉంచుకొని మీరు వాడుకోవచ్చు. ఈ ఫ్లాక్సీడ్ జెల్ చూశారు కదా, మనం చేసినప్పుడు పల్చగా ఉంది కదండి, ఇప్పుడు జెల్ లాగా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇది మనం ఒకసారి తయారు చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు కూడా. ఆ జెల్ని తగినంత వేసుకొని మనం ఫేస్ ప్యాక్ తయారయ్యే విధంగా ఆ జెల్ ఎంత పడితే అంత వేసుకోండి. మీరు ఎక్కువ వేసుకున్నా కూడా ఇంకా మంచిదేనమాట. మీరు ఇంట్లో మీకు చేతనైతే మీరు ఇంట్లో తయారు చేసుకోండి, వీడియో చూసి ఎలా చేస్తున్నానో అలాగే. లేదు మాకు రాదు ఇవన్నీ మేము పడలేము అని అనుకుంటేనే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీరు మనీ పెట్టకుండా తక్కువ ఖర్చుతో అయితే మీరు ఇంట్లో తయారు చేసుకోండి. లేదు మేము ఇవన్నీ పడలేము అనుకున్న వాళ్ళే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు మనీ మాత్రం వేస్ట్ చేసుకోవద్దు. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకుంటే మీకు ఎక్కువ క్వాంటిటీ తోటి తక్కువ ప్రైస్లోనే మీకు ఈ ప్యాక్ అనేది వస్తుంది. చక్కగా నాలుగు నెలల పాటు వాడుకోవచ్చండి ఒక్కసారి ఆర్డర్ పెట్టుకున్నారంటే. చూసారు కదా, ఇలా రావాలండి. ఇలా వచ్చిందంటే ఈ ప్యాక్ మీకు ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఫస్ట్ చూసారు కదా, మనకి ఉండలు ఉండలుగా అలా వచ్చింది కదండి. అది బాగా స్పూన్ తోటి షేక్ చేసినట్టుగా బాగా కలిపేసుకోవాలి. బాదం ఆయిల్ ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఇది హెలిరానిక్ యాసిడ్ అండి, అర స్పూన్ పైన ముప్పావు స్పూను. ఈ విటమిన్ ఆయిల్ ఒక పది పదిహేను బొట్లు వేసుకోండి. ఇవి చాలండి. హెలిరానిక్ యాసిడ్ అంటే మన స్కిన్ని అసలు ముడతలే పడనివ్వకుండా చేస్తుంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు హెలిరానిక్ యాసిడ్ అన్నీ, అసలు నేను చేసే ప్యాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఇది ఉంది ఇది లేదు అని ఉండదండి. మీరు కాల్ చేసి మీకు కావాల్సినవి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన రేట్లతో సహా లిస్ట్ అనేది వచ్చేస్తుందండి. ప్యాక్ అనేది రెడీ అయిపోయింది కదా. చక్కగా ఇలా ఒక బాటిల్లో ఉంచేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేనంటే మీకు చూపించడం కోసం ఒక బౌల్లో వేస్తున్నాను. ఎంత క్వాంటిటీ అయ్యింది మనం చేసిన మోతాదుకి అనేది నేను చూపిస్తున్నానండి. చూసారు కదండి, నేను హ్యాండ్ మీద మీకు ఒక్కరు అప్లై చేసి మీకు చూపిస్తానండి. అలా ఉంటుంది కానీ ఆరిన తర్వాత మీ స్కిన్ అనేది స్టిఫ్గా వచ్చేస్తుందండి చక్కగా. అప్పుడు మీరు గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీటిని చన్నీటిని కానీ పెట్టి మీరు వాష్ చేసేసుకోండి. ఒక గంట అయినా మీరు అలానే పెట్టుకొని ఉంచుకోండి. నో కెమికల్ కదండి. ఇంత మంచి ఫేస్ ప్యాక్స్ మీకు ఎక్కడ చూడరు, దొరకవు, మీకు అందించను కూడా అందించలేరండి. ఇవి ఒక ముడతలు పోవటమే కాదు, మీకు మచ్చలు పోవటం కానివ్వండి, అన్నీ కూడా ఈ ఫేస్ ప్యాక్తో మీకు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటుంది. మీ స్కిన్ మీద ఉన్న ముడతలు మొత్తం మాయమైపోయి, మచ్చలు మొత్తం మాయమైపోయి మీరు యంగ్గా కనిపించాలి అంటే, బాగా వెయిట్ పెరిగి సన్నబడిన వాళ్ళకు కూడా ముడతలు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. ఇలాగే చేసుకొని మీరు వాడుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీకు కావాలి అంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోండి ఈ ఫేస్ ప్యాక్ అనేది.